తాగు, బాగా తాగు.
అరే అరే ఎందుకు ఎందుకు ఆడ నుంచో.
వచ్చి నాన్న, చూచి నాన్న,
తాగట్లేదు.
తాగు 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 తాగమ్మా, తాగు తాగు తాగు. ఓచి నాన్న, అల్లెల్లెల్లెల్లే, ఓచి నాన్న, ఓచి నాన్న, బాయ్ తాత, తాగు, బాగా తాగు. నువ్వేమో ఈ బాబు తాగు, బాగా తాగు.
అయ్యయ్యో! తాగట్లేదే. నువ్వే తాగేస్తున్నావు.
తాగు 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 తాగు, లే నేను తాగుతాను, తాగు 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 తాగు
నువ్వే తాగుతున్నావు మొత్తం బాబా, మా పిల్ల పాప తాగుతులే.
ఆ!
తాగుతుంది. ఇద్దరు తాగుతాం మేము.
ఏ ఆ!
అంటే నా కోరిక అంటే చెప్పనా, నేను ఎలా ఎలా ఉండడం కారణం ఏదో తెలుసా? మా ఊర్లో కూడా ఇంత బొమ్మలతో ఇలా ఇలా ఆడుకుంటాను. అంటే నా లైఫ్ అంతా చండుకూర లెక్కలో ఉండాలని. అందరూ బాబు, ఒరే బాబు, ఇలా రారా, ఇలా రారా, ఇలా రారా, మా పెనసు అందరూ నన్ను ఇలా రారా, ఇలా రారా, ఇలా రారా, ఇలా.
వీళ్ళందరూ మీ ఫ్రెండ్సా వీళ్ళందరూను? అయ్యి
హలో పవన్ కళ్యాణ్ మా అన్నయ్య, నరేంద్ర మోదీ మా మా తాత, అందుకే ఆయన మనవడు నేను, అందుకే పాలు అవుతున్నాను. నన్ను రోడ్డు మీద నన్ను నన్ను మాత్రం వదిలేశాడు. ఇండియా మొత్తం ప్రపంచం మొత్తం తెలియాల నిజంగా చంటి చండుకూరని. అంటే నేను ఇగో పాలు అనుకో మామూలుగా పాలు మామూలుగా ఉండకూడదు.
ఎ ఎలాగ ఆడుకుంటావు?
నేను చేసిన లైకులు కొట్టండి, నాకు ఫేమస్ చేయండి. చాలా చాలా చంటి చండుకూరని. నా ముంబై, కలకత్తా నన్ను నన్ను మాత్రం బేబీ ఛానల్ వేయండి. నాకు డైపర్ కావాలి, నాకు నాకు డైపర్ వేసి తిరగాల, నాకు బేబీ సబ్బు కావాలి, నాకు బేబీ సబ్బుని పాల డబ్బా కావాలి నాకు. ఇది కాదు పాల డబ్బా, నాకు నిప్పులు కూడా ఇంకో కొత్త కొత్తది కావాలి నాకు, పాల డబ్బా కావాలి నాకు. ఎవరిని ఇప్పించి ఇప్పించండి. చాలా బాగుంది నేను చేసిన. కానీ ఎంట్రీ కొన్ని దీనికోసం ఇది ఎంట్రీ హైలైట్ ఉంది ఈ సినిమాలో పెడదాం. ఇది పేరు చంటిబాబు, నా నా పేరు సంటుకురోడు కొట్టండి. నా పేరు చంటి సంటుకురోడు.
ఉమ్,
ఇండియా మొత్తం రాష్ట్రం మొత్తం తెలియాలి. చాలా చాలా చంటి చంటి సంటుకురోండి.
ఉమ్,
దయచేసి
ఈ ఎవరు?
నా మా ఫ్రెండ్ మరి
ఏం ఏం పేరు?
పేరు చంటిబాబు, నా పేరు కూడా
చంటి బాబా? నీ పే నీ పేరు కాదు. అది బొమ్మ.
బుజ్జిబాబు.
ఆ!
ఉమ్.
ఈ పేరు బుజ్జిబాబు, నా పేరేమో చంటిబాబుని. ఎలా ఉంది
ఆహా!
బాగుంది.
అంటే లైఫ్ అంతా చంటికూరక్కలా ఉండాలి. ఓచ్చు నాన్న, బుజ్జి నాన్న అని బాబు, ఒరే బాబు, ఇలా రారా, ఇలా రారా.
అయ్యి ఇయ్యేంటి? ఇంకోటి ఏమున్నాయి? అవేంటి?
ఇది ఆడుకో నాకు గిలిగిచ్చి ఇగో ఇగో అలా ఉండాలి. లైఫ్ అంతా చంటికూరక్కలా ఉండాలి. నన్ను అందరూ నన్ను ఫేమస్ చేయండి. నేను చాలా చాలా చంటి చంటి చంటికూరని ఇండియా మొత్తం రాష్ట్రం మొత్తం తిరిగి అయ్యో ఇది పరిపాలన నాకు ఆవుపాలు అవుతాను ఎక్కువ ఎక్కువ ఆవుపాలు బంటి కూరని దయచేసిన.
సరే, రైమ్స్ రైమ్స్ పాడు.
ఎలా? రైమ్స్ రైమ్స్ పాడు.
రైమ్స్.
అమ్మ పాడే అమ్మ పాట జోల పాట, అమ్మ నిన్ను చూడాలి, అమ్మ పాడే జోల పాట, అమ్మ ని.
కాదు, మీ అమ్మ నాన్న లేరేమి వదిలేసారా నిన్నేటి?
మా అమ్మ నాన్న నన్ను చిన్నప్పుడు అంటే మా అమ్మ అంటే తప్పు అనుకో చిన్నప్పుడే నన్ను ఆయన ఆయన చండుకూరను కదా నేను పెంచుకున్నాను చాలా మంది. ఆయన చంటి చండుకూరని చనిపోయారు అనుకో, మా అమ్మను చనిపోయారు, అయినా మా దేవుని పెంచాడు.
ఆ!
చాలా చాలా చంటి చండుకూరని.
ఆ!
దయచేసి నా మాత్రం నన్ను నాకు బే బేబీ ఛానల్ వేయండి, పేపర్ టీవీలు టీవీలు కూడా వేయండి. నేను చాలా చాలా చంటి చండుకూరని. ప్లీజ్.
హ్మ్.
మింగు, నీ మింగేనా? నువ్వు మింగ, నీ మింగేనా? నీ మింగేనా లేదా? నువ్వు మింగు. అరే ఇగో నీ చూడే, నీ ముందు మింగుతాను.
మింగేనా నువ్వు మింగు. ఏ కొడతా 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 మింగు. మింగు. అది వెరీ గుడ్, మింగింది.
అయి అవి ఊపు తాగట్లేదు, ఏడుతున్నట్టుంది.
ఏయ్ ఇగో తాగుతా, ఓకేనా? బుజ్జి కన్నా నన్ను పిలే, బుజ్జి ఓచ్చు నాన్న నన్ను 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 ఓచ్చు నాన్న. ఉవా ఉవా ఉవా. అది ఎడుతున్నాడు
ఏడుతున్నాడా? కిందన పెట్టు, ఆడుకో అన్నిటితో.
వచ్చి
అందులో పెడితే ఎలాగా? కిందన పెట్టు.
దా మనిద్దరం పెనసు. హాయ్ పెనసు, నువ్వు దా దోస్తి చేయగలుపు. హాయ్ పెనసు, అరే పెనసు పెనసు, హాయ్ పెనసు పెనసు పెనసు,
ఇగో మీ ఫ్రెండ్స్ వచ్చారు ఎదురుగా.
హాయ్ పెనసు, హాయ్ పెనసు, నా దోస్తు.
అలాగా వచ్చాడు.
హాయ్ పెనసు, తండ్రి తండ్రి హాయ్ పెనసు, తండ్రి కొరోడు.
అరే దేవో you know acting कर रहा कुछ नहीं है.
హాయ్ హలో హాయ్ పెనసు, హాయ్ పెనసు, సలాం అలైకుం. చోట బచ్చ నేను చండుకోరండి దా పెనసు హాయ్ బాగున్నావా బేబీ? హాయ్ బేబీ, నీ చంటి చండుకోరండి లైఫ్ అంతా చండుకో బాగున్నావా?
ఏ
హాయ్ దోస్తు.
హిందీ హిందీ.
ये अच्छा है, छोटा बच्चा अच्छा करके बोलो, बहुत अच्छा है। ओके लेकिन वो तो छोटा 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 बच्चा।
ఇయ్య
హాయ్ how are you? మా దోస్తే సంటి చండుకోరండి. హాయ్, నేను నిజంగా ఏం పేరు? నా పేరు మహేష్. నేను చాలా చాలా చండుకోరండి. మాది పెద్దాపురం, నాకు అమ్మని ఎవరు లేరు. ఓకే దోస్తు బాగున్నావా? ఇగో బొమ్మలతో ఆడుకుంటున్నాను.
ఆడుకోండి.
లైఫ్ అంతా చండుకోరలకి బొమ్మ చూడు, బాగున్నావా?
ఇక ఆ బాబుని పిలు,
ఇగో చూడు బాగా. నేను లైఫ్ అంతా చంటి చండుకోరండి. లైఫ్ అంతా ఓరే బాబు ఇలా రారా ఇలా రారా ఇలా రా నువ్వు అడుగుతుండు ఏం చేస్తున్నావు? కానీ పార్కు వచ్చాను నేను. నాకు మాత్రం నచ్చినట్లయితే నా వీడియోలు అందరూ పంపించండి, నన్ను నన్ను మాత్రం ఫేమస్ చేయండి. నేను చాలా చాలా చంటికోరని. ఎందుకంటే నేను చిన్నప్పటి నుంచి ఇలా ఆడుకున్నాక ఆడుకున్నాక అలవాటు. లైఫ్ అంతా చంటికూర లెక్కలో ఉండాలి. నిజంగా చాలా చాలా చంటి చంటికూరని ఇండియా రాష్ట్రం మొత్తం తెలియదు.
ఆడుకో.
నేను నిజంగా ఓరే బాబు ఇలా రారా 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 బాబు.